శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం మణూరు గ్రామంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న ముత్తక్క అనే వృద్ధురాలు దారుణ హత్యకు గురైంది. ఈ ఉదయం ఇంటి తలుపు తెరవకపోవడంతో స్థానికులు అనుమానం వచ్చి పరిశీలించారు. ఇంటి తలుపులు తెరిచి చూడగా ఆమె హత్యకు గురైనట్లు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. బంగారం కోసమే హత్య చేశారని వృద్ధురాలి కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిన్న వృద్ధురాలి వద్దకు వచ్చిన పెద్ద మనవరాలు అశ్విని గొడవ పడినట్లు స్థానికులు చెబుతున్నారు. ఆమె వృద్ధురాలిని హత్య చేసుంటుందని అనుమానిస్తున్నారు.
కుమార్తెలు ఒక కుమారుడు ఉంటారు. అయితే ఈమె పెద్ద కుమార్తె పేరు రామలక్ష్మమ్మ. ఈమెకి ఒక కుమార్తె ఉంది, అమ్మాయి పేరు అశ్విని. ఈ అశ్విని భర్త చనిపోయిన తర్వాత రహీం అనే వ్యక్తితోటి ఈ అమ్మాయి ఇల్లీగల్గా ఉంటుంది. అయితే నిన్నటి దినంన వారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె వారితో కూడా గొడవ పడినట్టుగా వేరే వాళ్ళ ద్వారా మాకు వచ్చినటువంటి సమాచారం. దాని తర్వాత ఈరోజు ఉదయము డోర్ లాక్ చేస్తున్నటువంటి దాన్ని కొంతమంది సివిలియన్స్ ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడగా అనుమానాస్పదంలో ఈ ముత్తక్ అనే స్త్రీ చనిపోయి ఇంట్లో ఉంది. ఎవరైతే ఆమె మనమరాలు ఉన్నారో అశ్విని, తర్వాత రహీం అనే వారి మీద ఆ అనుమానం ఉంది, ఇది మర్డర్ ఫర్ గెయిన్ కావచ్చు అని. సో దానికి సంబంధించి పూర్తి ఇన్వెస్టిగేషన్లో పూర్తి వివరాలు వెల్లడించడం జరుగుతుంది. ఒక తులం విలువ చేసేటువంటి గోల్డ్ ఉన్నదని వారి కుమారుడు చెప్పడం జరిగింది. ఇది ఆ గోల్డ్ కోసమే జరిగినటువంటి హత్యగా కూడా మేము కూడా భావిస్తున్నాం. అది మర్డర్ ఫర్ గెయిన్గా కూడా కేసు రిజిస్టర్ చేసి దీని మీద దర్యాప్తు చేస్తాం.